పరలోకములో లూసిఫర్ అనబడేటువంటి ఈ దూత ఆరాధిస్తూ ఉండగా అక్కడ వాక్యం ఏంటంటే, తన రెక్కలు అలాగ విప్పినప్పుడు రకరకాలైన వాయిద్యముల సంగీత నాదములతో దేవుని ఆరాధించేవాడంట. అక్కడున్న దూతలందరూ కూడా కెరూపులు, సెరాపులు, పరలోక పెద్దలు, కోటాను కోట్ల దూతలందరూ కూడా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ఆరాధిస్తూ ఉంటున్నారు. అప్పుడు ఒక చిన్న ఆలోచన వచ్చింది వీడికి. ఎవరికి? లూసిఫర్కి. నేను ఆరాధిస్తూ ఉంటే ఆ దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు? ఆరాధించబడుతూ ఉంటున్నాడు. ఒకవేళ నేనే అక్కడికి వెళితే వీళ్ళందరూ నన్ను ఏం చేస్తారు? ఆరాధిస్తారు. చూసారా, వాక్యము నీ హృదయంలోనికి ఆలోచన రాకముందే అది దేవునికి తెలుస్తుంది కదా. ఆలోచన చేసినంత మాత్రాన్ని ఏం చేశాడంటే దేవుడు అక్కడి నుండి వాడిని పడద్రొబ్బాడు. పడద్రొబ్బేటప్పుడు వీడు కూడా సామాన్యంగా కిందికి పడిపోలేదండి. ఏం చేశాడు తెలుసా? వీడు కూడా, వాడు కూడా ఒక పార్టీని ఏర్పాటు చేసుకున్నాడు. లోపలే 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 సాపు కిందికి నీళ్ళు వదిలినట్లు మనము, లేదా వదలలేదు ఎప్పుడు సాపు కిందికి నీళ్ళు మనము చాలాసార్లు వదిలింటాం. ఎప్పుడు? ప్రభులోకి రాకముందు. ప్రభులోకి వచ్చినాక కూడా నీళ్ళు వదులుతా ఉన్నారంటే జాగ్రత్త, మీ సాపు చుడతాడు దేవుడు. హల్లెలూయా, జాగ్రత్త. పరలోకములో ఉన్న దూతలకంతా వీడు సాపు కింద నీళ్ళు వదిలాడు. రే నువ్వు నా పార్టీ, రే నువ్వు నా పార్టీ, నువ్వు నా పార్టీ అంటే అందరూ ఓకే ఓకే ఓకే. ఒక పెద్ద పార్టీని రెడీ చేశాడు. ఎప్పుడైతే దేవుడు వాడిని కిందకు పడదోశాడో అప్పుడు యుద్ధం చేశారు పరలోకంలో. ఏ మీకేనా, మాకు కూడా పరలోకంలో అధికారం ఉంది. చూసారా, పరలోకంలో ఉండే సీటు కోసమే కొట్లాడుకుని తెచ్చినారు ఆ రోజు. ఇంకా భూమి ఎంత ఒక లెక్క అవునా కదక్క? చూస్తే అందుకే మనం జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు వాడు ఏం చేశాడంటే ప్రకటన 12లో మీరు చూస్తే వాడు తన తోకతోనంటండి ఆ మహాఘట సర్పము ఏం చేసిందంటే ఆకాశములో ఉన్న మూడవ వంతు నక్షత్రాలన్నింటినీ భూమి మీద పడద్రోసిందంట. పడద్రోసినటువంటి ఈ దూతలే ఇప్పుడు ఎవరయ్యారు? దురాత్మలుగా మారారు. అందుకే మనం వాక్యం పౌలు అంటున్నాడు అక్కడ, ఆకాశం మనం పోరాడింది ఎవరితో? మనుషులతో కాదు, ఈ లోక అధికారులతో కాదు. ఎవరంట? వాయుమండలములో నివాసం చేస్తున్న దురాత్మల సమూహంతో మనం పోరాడుతూ ఉంటున్నాం. వీళ్ళే పరలోకము నుండి తోయబడినటువంటి లూసిఫర్ వాని యొక్క సైన్యం. 4 భాగాలు ఉన్నాయి. 4 భాగాల్లో ఎన్నో వంతుని వీడు లాగేశాడు కిందికి.
మూడవ భాగాన్ని కిందికి లాక్కొని వచ్చాడు. కిందికి లాక్కొని వచ్చినప్పుడు చూడండి, అక్కడ ప్రకటన 12వ అధ్యాయం తీసుకోండి చూడండి, మీకు బాగా వాక్యంతో సహా మీకు నేను చెప్పాలని ఆశపడుతుంటున్నాను. ప్రకటన 12 ఇవ్వండి.
అంతట పరలోకమందుము యుద్ధము జరిగెను.
యుద్ధం జరిగాను
మిఖాయేలును అతని దూతలను ఆ ఘట సర్పముతో యుద్ధము చేయవలెనని ఉండగా, ఆ ఘట సర్పము దాని దూతలు యుద్ధము చేసిరి గాని గెలవలేకపోయిరి గనుక పరలోకమందు వారికి ఇక స్థలము లేకపోయెను.
ఉండగా పరలోకమునందు వారికి స్థలం లేకపోయాను. ఇప్పుడు 4వ వచనంలో చూస్తే, దాని తోక ఆకాశ నక్షత్రంలో మూడవ భాగమును ఈడ్చి వాటిని భూమి మీద పడవేసెను. అక్కడ దేవుణ్ణి ఆరాధించినటువంటి దూతలంతా ఇప్పుడు వీనితో పాటు వచ్చి ఏం చేశారు? ఇక్కడ దురాత్మలుగా మారిపోయారు. వీళ్ళే ఇప్పుడు భూమిని నడిపిస్తూ ఉన్నది. ఒకడు వ్యభిచారం చేస్తూ ఉన్నాడు. ఎందుకు చేస్తాడు వాడు? పరలోకముల నుండి తోయబడిన ఈ దూత ఆ వ్యభిచారానికి అంతటికీ కూడా, ప్రపంచంలో జరుగుతున్న ఈ వ్యభిచార సంఘాలన్నింటికీ కూడా వాడు అధినాయకుడుగా ఉంటాడు. మనం చూస్తూ ఉన్నాం పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధనలు చూస్తే వ్యభిచార సంబంధమైన దేవతను ఒకటిని ఏర్పాటు చేశారు. ఆ దేవత పేరు అష్టారోతు అని ఉంది. చూసారా? ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క స్థలంలో ఒక్కొక్క పేరుతో పిలువబడుతూ ఉంటున్నారు. మీరు అనుకుంటున్నారు ఆత్మహత్య చేసుకొని యాక్సిడెంట్ అయి చనిపోయిన స్థలంలో ఆ ఆత్మ అక్కడ ఉన్నది అని. తప్పు. వీళ్ళు ఏం చేస్తున్నారు తెలిసిన? ప్రధానమంత్రి తర్వాత మనకు సంబంధించినంత వరకు ఎంపీ, ఎమ్మెల్యే కింద కొన్ని క్యాడర్స్ ఉన్నాయి. ఆ వ్యక్తులు దిగుతూ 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 ఎక్కడికి వచ్చారు? మన గ్రామంలో కూడా వచ్చారు. ఎవరు వాళ్ళు? ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఎవరు? సర్పంచ్ గారు. ఆ సర్పంచ్ కింద ఇప్పుడు ఎవరున్నారు? ఇంకా వాలంటీర్స్ వచ్చారు. వచ్చారా లేదా? అంటే మీరు చేసే ప్రతి పని, మీరు నడిచే ప్రతి నడవడిక, ప్రతి జీవితము తెలియదా వాళ్ళకు? మీ వెంటే ఉంటారు వాళ్ళు. క్యాస్ట్ సర్టిఫికెట్ కావాలని వెళ్ళి నువ్వు ఒక క్యాస్ట్లో ఉండి ఇంకో క్యాస్ట్ అని చెప్పినప్పుడు వాలంటీర్ ఏమంటాడు? ఎందుకని నా అబద్ధం చెప్తావు, నువ్వెవరో నాకు తెలదా అంటాడు. ఒకప్పట్లో రెడ్లు కర్ణాలు ఉండేవాళ్ళు. మన గ్రామంలో ఏం జరిగినా ఆ కర్ణానికి తప్పనిసరిగా తెలుసా తెలియదా? ఈ రోజు ఉండే ఎంఆర్ఓ దగ్గరికి నువ్వు వెళ్ళి మాట్లాడితే వానికి తెలియదు, దబాయిస్తాడు మనల్ని. యా ఊరు నీదే, యాడ పుట్టినావు నువ్వు? ఆయన వచ్చింది యా ఊరికి? ట్రాన్స్ఫర్ మీద వచ్చింటాడు, అనంతపూర్ నుంచి ఇక్కడికి వచ్చింటాడు. పుంగనూరు వాళ్ళని బెదిరిస్తాడు ఆయన, యా ఊరు నీదే? ఆయనకు సరిగ్గా రహమత్ నగర్ ఏడుందో పుంగనూరులో తెలియదు. తెలుసా తెలీదా? వాస్తవమేనా?
నా ప్రియమైన వారులారా, మీ గ్రామంలో వాలంటీర్లను ఏర్పాటు చేశారు చూసారా? ఆ వాలంటీర్లకు ఏ ఇంట్లో ఎవరున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళ బ్రతికేంటి, వాళ్ళ జీవితం ఏంటి అంతా వాళ్ళకు ఖచ్చితంగా పూసగుచ్చినట్లు తెలుసు. అదే రూపంలో పరలోకం నుంచి పడదోయబడ్డారు చూసారా, అపవాదితో వచ్చేసారు, లూసిఫర్తో కింద పడిపోయారు చూసారా. ఆ దురాత్మల సమూహము ఇప్పుడు భూమి అందంతటా ఆవరించబడింది. తెగలు తెగలుగా తెగలు తెగలుగా ఒక్కొక్క స్థలంలో ఆవరించబడింది. చనిపోయినటువంటి వ్యక్తి ఆత్మహత్య చేసుకున్న వెంటనే ఆ దూత ఏం చేస్తుందో తెలిసిన, ఆ దురాత్మ ఏం చేస్తుందో తెలిసిన, ఆ చనిపోయినటువంటి ఆ ఆత్మ దగ్గరికి వెళ్తుంది. ఒరే ఏం ఆత్మహత్య చేసుకుంటే పదా, ఎక్కడికి పదా, మా గుంపులోకి. ఏది వీళ్ళ గుంపు? పాతాళములో బంధించబడిన గుంపు ఒకటి ఉంది. ప్రకటన గ్రంథములో కొంతమందిని పాతాళంలో బంధించాడు దేవుడు, కొంతమందిని విడిచిపెట్టాడు. వెళ్ళు, భూమి మీదకి వెళ్ళండి మీరు. ఇదిగో ఒకరోజు వస్తుంది, నా స్వరూపములో నా రూపములో నా పోలిక చొప్పున ఒక నరుని నేను నిర్మిస్తా. వాడు మిమ్మల్ని ఏం చేస్తాడు తెలిసినా? మిమ్మల్ని అందరినీ జయిస్తాడు వాడు. ఎస్, నా ఆత్మను వానిలో ఉంచుతా, మనిషి ద్వారా నేను మిమ్మల్ని జయిస్తా. జయించలేక ఈరోజు ఆ వ్యక్తి ఆత్మహత్య చేసుకుంటే ఇప్పుడు ఆ ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి? పరలోకంలోకి రానివ్వడు. గడచిన లిఖించబడిన దినములలో ఒక దినము కూడా గడియక ముందే నీవు ఈ భూమిని విడిచిపెట్టాలని ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా నరకములో వెళ్ళాల్సి వస్తుంది. దయచేసి నా ప్రియమైన వారులారా, అనవసరంగా అపోహపడద్దండి, అనవసరంగా ఈ విషయాల్లో మీరు భయపడద్దండి.